నేను శ్వేత. డీటెయిల్స్ చూద్దాం. ఒకప్పుడు శక్తివంతమైన ప్రాంతంగా ఉన్న వాయనాడ్లో కొండ చర్యలు విరిగిపడడంతో వినాశన దృశ్యంగా మారింది. వాయనాడ్లో ప్రకృతి విలయం సృష్టించగా దొంగలు తమ చేతివాటాన్ని ప్రదర్శిస్తున్నారు. ఓవైపు మానవతా సంక్షోభం, మరోవైపు దొంగతనాలతో డబుల్ క్రైసిస్ ను వాయనాడ్ ప్రజలు ఎదుర్కొంటున్నారు. 5 రోజుల క్రితం వాయనాడ్ జిల్లాలో కొండ చర్యలు విరిగిపడి విలయం సృష్టించగా సుమారు 300 మంది చనిపోయారు. మరో 200 మంది కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. కాగా కొండ చర్యల విధ్వంసంతో గ్రామాల్లో దెబ్బతిన్న ఇళ్లను బాధితులు వదిలిపెట్టాల్సి వచ్చింది. బాధితులంతా పునరావాస కేంద్రాలకు తరలి వెళ్లారు. కొండ చర్యలు విరిగిపడి ప్రాణాలతో బయటపడి తప్పించుకున్నా చాలా మందికి కష్టాలు తీరడం లేదు. కేరళ చరిత్రలోనే అతిపెద్ద మానవతా సంక్షోభమైన వైనాడ్ విలయ ప్రదేశంలో దొంగతనాలు జరుగుతున్నాయి. విడిచిపెట్టిన ఇళ్లల్లో దొంగలు పడుతున్నారు. ఈ విషయం తెలిసిన బాధితులు పునరావాస కేంద్రాల నుంచి తమ ఇళ్లకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. కొండ చర్యలు విరిగిపడడంతో భద్రత కోసం వెళ్తున్నారు. ప్రకృతి విలయం జరిగిన ప్రాంతాల్లో పోలీసులు రాత్రిళ్లు పెట్రోలింగ్ నిర్వహిస్తున్నారు. చూరల్మల, ముండక్కై సహా విపత్తు ప్రభావిత ప్రాంతాల్లో పోలీసు గస్తీని ఏర్పాటు చేసినట్లుగా పోలీసులు ఒక అధికారిక ప్రకటన చేశారు. అనుమతి లేకుండా రాత్రి సమయాల్లో వరద ప్రభావిత ప్రాంతాల్లోకి ఎవరైనా ప్రవేశిస్తే చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరించారు. అనుమతి లేకుండా రెస్క్యూ ఆపరేషన్ల పేరుతో గానీ ఇతర కారణాలతో గానీ ఇళ్లలోకి ప్రవేశించడానికి వీలు లేదని స్పష్టం చేశారు. ఒకప్పుడు శక్తివంతమైన ప్రాంతంగా ఉన్న వాయనాడ్లో కొండ చర్యలు విరిగిపడడంతో వినాశన దృశ్యంగా మారింది. వాయనాడ్లో ప్రకృతి విలయం సృష్టించగా దొంగలు తమ చేతివాటాన్ని ప్రదర్శిస్తున్నారు. ఓవైపు మానవతా సంక్షోభం, మరోవైపు దొంగతనాలతో డబుల్ క్రైసిస్ ను వాయనాడ్ ప్రజలు ఎదుర్కొంటున్నారు. 5 రోజుల క్రితం వాయనాడ్ జిల్లాలో కొండ చర్యలు విరిగిపడి విలయం సృష్టించగా సుమారు 300 మంది చనిపోయారు. మరో 200 మంది కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. కాగా కొండ చర్యల విధ్వంసంతో గ్రామాల్లో దెబ్బతిన్న ఇళ్లను బాధితులు వదిలిపెట్టాల్సి వచ్చింది. బాధితులంతా పునరావాస కేంద్రాలకు తరలి వెళ్లారు.
కొండ చర్యలు విరిగిపడి ప్రాణాలతో బయటపడి తప్పించుకున్నా చాలా మందికి కష్టాలు తీరడం లేదు. కేరళ చరిత్రలోనే అతిపెద్ద మానవతా సంక్షోభమైన వయనాడ్ విలయ ప్రదేశంలో దొంగతనాలు జరుగుతున్నాయి. విడిచిపెట్టిన ఇళ్లలోకి దొంగలు పడుతున్నారు. ఈ విషయం తెలిసిన బాధితులు పునరావాస కేంద్రాల నుంచి తమ ఇళ్లకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. కొండ చర్యలు విరిగిపడడంతో భద్రత కోసం తమ ఇళ్లను విడిచిపెట్టి సురక్షిత ప్రాంతాలకు వెళ్లామని, తర్వాత ఇంటికి వెళ్లి చూస్తే తలుపులు పగలగొట్టి ఉంటున్నాయని బాధితులు వాపోతున్నారు. చాలా మంది బాధితులు తమ ఇళ్లలో దొంగతనాలు జరిగాయంటూ పోలీసులకు ఫిర్యాదులు చేస్తున్నారు. రాత్రి సమయాల్లో దొంగతనాలకు పాల్పడే వారిని గుర్తించి శిక్షించాలంటూ కోరుతున్నారు. ప్రకృతి విలయం జరిగిన ప్రాంతాల్లో పోలీసులు రాత్రిళ్లు పెట్రోలింగ్ నిర్వహిస్తున్నారు. చూరల్మల, ముండక్కై సహా విపత్తు ప్రభావిత ప్రాంతాల్లో పోలీస్ గస్తీని ఏర్పాటు చేసినట్లుగా పోలీసులు ఒక అధికారిక ప్రకటన విడుదల చేశారు. అనుమతి లేకుండా రాత్రి సమయాల్లో వరద ప్రభావిత ప్రాంతాల్లోకి ఎవరైనా ప్రవేశిస్తే చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరిస్తున్నారు. అనుమతి లేకుండా రెస్క్యూ ఆపరేషన్ పేరుతో గానీ ఇతర కారణాలతో గానీ ఇళ్లలోకి ప్రవేశించడానికి వీల్లేదని స్పష్టం చేశారు పోలీసులు.